భవిష్యత్ ఉపాధ్యాయులుగా మా అందరి ముందు ఆవిష్కరించబడుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా పద్దెనిమిది సంవత్సరాల నూనూగు ప్రాయంలో ప్రపంచ యోధాను యోధులైనటువంటి క్రీడాకారుల్ని మట్టి కరిపించి భారతదేశం యొక్క జెండాని రెపరెపలాడించినటువంటి గుకేష్కి, చెస్ ఛాంపియన్ అయినటువంటి గుకేష్కి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అటువంటి స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ మనందరికీ కూడా కావాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక డిఎస్సి విషయం తీసుకున్నట్లయితే మీలో చాలా మంది చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం ఇది. మెగా డిఎస్సి అనేటువంటిది అందరి ద్రాక్ష పండులా ఉన్నటువంటి సందర్భంలో ఐదు సంవత్సరాల కాలం పాటు ఇదిగో అదిగో అని చూపించి మనల్ని ఊరించి నిరాశపరిచినటువంటి నేపథ్యం నుంచి ఇవాళ దాన్ని సాకారం చేస్తూ రమారమి పదహారు వేల పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులతోటి మెగా డిఎస్సిని ప్రారంభించడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంటున్నటువంటి సందర్భంలో సమాజంలో దేనికి మేము తీసుకోమనేటువంటి విధంగా అన్ని రంగాల్లోనూ కూడా, అది సివిల్ సర్వీసెస్ కానివ్వండి, ఇతరత్ర వైద్య రంగం కానీ, ఇంజనీరింగ్ రంగం కానివ్వండి, ప్రతి చోట కూడా తమ ప్రతిభని అణువణువునా కూడా ప్రదర్శిస్తున్నటువంటి బీసీ విద్యార్థులందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరు కష్టపడి కేంద్రీకృతం చేసి మీ ఆలోచన శక్తిని కొన్ని రోజుల పాటు పూర్తిగా అందులోనే నిమగ్నమై ఉంటే భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులుగా మీరు రాణించడానికి ఒక అవకాశం దొరుకుతుంది. మీకు ఉపాధ్యాయ వృత్తి తీసుకోవడం అంటే ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, వారు సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యారు, వేదిక మీద ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఇక మేము కూడా మా రంగంలో మేము కూడా సక్సెస్ అయినట్టే. దీన్ని కూడా తక్కువగా మీరు తీసుకోకండి రాజకీయ రంగాన్ని కూడా. ఇది కూడా రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళకి కూడా రంగంలో పైకి రావడానికి కూడా ఏదైనా ఇలాంటి వాళ్ళందరినీ తయారు చేసేది ఉపాధ్యాయులు మాత్రమే. అది మన అందరికీ తెలిసినటువంటి అంశం. అటువంటి వృత్తిలోకి రావాలనేటువంటి ఆలోచనతో మీరు రావడం, అందులో ఇవాళ నాకు చాలా ఆనందం కలిగించేది డెబ్బై ఐదు శాతం మంది మహిళా విద్యార్థులే ఉన్నారు ఇక్కడ. ఇది ఇంకా గొప్ప విషయం. ఎందువల్లనంటే చూస్తే తక్కువ మందే మగవారు ఉన్నారు, ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఖచ్చితంగా ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించడానికి, దానికి శిక్షణ పొందడానికి ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఎక్కడా కూడా విజయం సాధించడానికి షార్ట్ కట్ ఎప్పుడూ ఉండదు. అది ఏ రంగమైనా తీసుకోండి, దానికి షార్ట్ కట్ అనేది ఉండదు, ఆల్టర్నేటివ్ సోర్స్ ఏమి ఉండదు. ఖచ్చితంగా కష్టపడడం ఒకటే మనకి ఉన్నటువంటి ఏకైక మార్గం. కష్టపడిన తర్వాత ఓ పది శాతం ఐదు శాతం అదృష్టం కూడా ఉండాలి, దాన్ని కూడా కాదనలేము. కానీ తొంభై శాతం అనేది కష్టపడ్డమే. దయచేసి మీ అందరూ కూడా చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు కనుక మళ్ళీ మళ్ళీ ఈ అవకాశాలు ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. డిఎస్సి సాధించుకోవడానికి అందులో కూడా నెంబర్ కూడా చాలా ఎక్కువ ఉంది, పదహారు వేల టీచర్ పోస్టులు ఉన్నాయి. దీన్ని సాధించడానికి మీరు కొంచెం కష్టపడితే ఖచ్చితంగా సాధించగలుగుతారు. అయితే ఈ స్టడీ సర్కిల్ వల్ల మీకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే, మీరు విడివిడిగా మీరు శిక్షణ పొందితే అది మిమ్మల్ని పూర్తిగా ఏకాగ్రతతో ముందుకు వెళ్ళేదానికి అవకాశాన్ని ఇవ్వదు. అదే ఒక కాంపిటేటివ్ ఎన్వైరన్మెంట్ లో ఆ పోటీ తత్వంతో మనం వాటి మీద దృష్టి పెట్టగలిగితే, లేకపోతే అందరం కలిసి మనం కూర్చుని ఇలా మాట్లాడాలి, ఇలా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలు పంచుకుని వెళ్ళడం ద్వారా మీకు మీ శక్తి యాభై శాతం అయితే ఇలాంటి స్టడీ సర్కిల్స్ ద్వారా మరో యాభై శాతం శక్తి మీకు లభిస్తుంది అనేటువంటి మాటను మాత్రం ఉపయోగించుకోండి. సూర్యప్రకాష్ గారు లాంటి వాళ్ళు చాలా కష్టపడి సాధిద్దామని వెళ్ళి సాధించలేకపోయినా ఇంకా సాధించే వాళ్ళని మనం తీసుకొద్దాం అనేటువంటి మాటతోటి వారు చేస్తున్న ప్రయత్నాన్ని కూడా తీసుకోండి. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారిని కానీ ఆర్డీఓ గారిని కానీ వారిని కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. మీరు బాగా కష్టపడి చదివితే మీరు సాధించడం కష్టమైనటువంటి విషయం మాత్రం కాదు. అందువల్ల ఈ బీసీ స్టడీ సర్కిల్ ఇచ్చేటువంటి సౌకర్యం ఏదైతే ఉందో ఇవాళ ప్రభుత్వం కూడా కట్టుబడి ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ మనవి చేస్తున్నాను, మీరు కొంచెం మీ ప్రతిభని మీ కష్టాన్ని నమ్ముకోగలిగితే ఈ కూటమి ప్రభుత్వం నూటికి నూరు శాతం మీకు చేయూతగా నిలబడి మిమ్మల్ని జీవితంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుంది అనేటువంటి మాట మాత్రం నమ్మండి. బీసీ యాక్షన్ ప్లాన్ కూడా తయారవుతుంది త్వరలోనే. ఎస్సీ యాక్షన్ ప్లాన్ ఎలా ఉందో అదేవిధంగా బీసీ యాక్షన్ ప్లాన్ కూడా తయారవుతుంది. ఈ ప్రభుత్వం దానికి కృతనిశ్చయంతో ఉంది. బీసీ యాక్షన్ ప్లాన్ ద్వారా మీకున్నటువంటి అవకాశాలను మెరుగుపరచడానికి, మిమ్మల్ని మంచి జీవితాల్లోకి తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం కష్టపడుతూ పనిచేస్తుంది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, కలెక్టర్ గారు చెప్పినటువంటి మాట బాగా నచ్చింది నాకు. ఇప్పటికే జిల్లాలో పద్నాలుగు ప్రదేశాల్లో ఈ బీసీ స్టడీ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో హాస్టల్స్, స్టడీ సర్కిల్స్ కాదు హాస్టల్స్, బీసీ కానీ ఎస్సీ కానీ ఈ హాస్టల్స్ ని ఫేస్ లిఫ్ట్ చేయడం కోసం, మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం సిఎస్ఆర్ ఫండ్ నుంచి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ నుంచి ఒక గొప్ప ప్రయత్నం ప్రారంభించారు. దానికి నేను కలెక్టర్ గారిని, మన జిల్లా కలెక్టర్ గా వారిని ప్రత్యేకంగా మన అందరి తరఫున కూడా అభినందిస్తున్నాను.
అటువంటి ప్రయత్నం వల్ల జరిగేటువంటిది ఏంటంటే, గతంలో ఒకసారి ఎక్కడో ఒక రిపోర్ట్ చదివాను నేను, ఎక్కువ ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాప్అవుట్స్ ఎందుకుంటున్నాయని అడిగితే ఆడపిల్లలు ఎక్కువ డ్రాప్అవుట్స్ అవుతున్నారని మాట చెప్తే, ఎందువల్ల జరుగుతుందంటే ఆ రిపోర్ట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, సరైనటువంటి టాయిలెట్స్ లేక ఆడపిల్లలు మరుగు లేక కొంచెం ఇబ్బంది పడి సిగ్గుపడి స్కూల్కి వెళ్ళడం మానేస్తున్నారు అనేటువంటి ఒక రిపోర్ట్లో చెప్పినటువంటి మాట. అంటే సౌకర్యాలు లేకపోవడం వల్ల కూడా మనకి డ్రాప్అవుట్స్ పెరుగుతాయని, మన ప్రతిభ బయటికి తీసుకురావాలి అనేటువంటి మాట కూడా మనకి అర్థమవుతుంది. కనుక కలెక్టర్ గారు చేపట్టినటువంటి విషయాన్ని మేము కూడా తప్పనిసరిగా సహకరిస్తాం. ఇంకా ఎవరైతే ఇండస్ట్రీస్ మన సహజ వనరులు ఉపయోగించుకుని నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారితో కూడా మాట్లాడి టాప్ ప్రయారిటీగా ఎస్సీ బీసీ హాస్టల్స్ ని మెరుగుపరచడానికి, మెరుగైన సదుపాయాలు కల్పించడానికి అవసరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం అనేటువంటి మాటలు కూడా తెలియజేస్తూ, దానికి కలెక్టర్ గారు నేతృత్వంలో అందరం కలిసి దాన్ని తప్పనిసరిగా పనిచేద్దాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారాన్ని అందిపుచ్చుకోండి. మీరు ఎప్పుడైనా సరే గ్రాప్ చేయటమే మనం చేయాల్సినటువంటి పని. ఇందాక సూర్యప్రకాష్ గారు స్వాట్ గురించి చెప్పారు. స్ట్రెంగ్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. వీటిని మీ స్ట్రెంగ్స్ ని మరింత మెరుగుపరుచుకోండి. మీ బలహీనతలు ఏమైనా ఉంటే వాటిని వాటిని బలహీనపరచండి. ఆపర్చునిటీస్ అందిపుచ్చుకోండి. గ్రాప్ చేయటం అంటే అందిపుచ్చుకోవటం.
రివైవ్ చేయాలి అనే ఉద్దేశంతో మనం కొంత సిఎస్ఆర్ ఫండ్స్ ని టైఅప్ చేస్తూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా మిమ్మల్ని టైం టు టైం మోటివేట్ చేసే ఉద్దేశంతో ఆల్ the district officials, చాలా వరకు డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ త్రూ అయి వచ్చిన వాళ్ళే, నాతో సహా. సో మేమందరం కూడా వచ్చి కొంత టైం మీతో స్పెండ్ చేయడం జరుగుతుంది. ఎవరు సబ్జెక్ట్స్ లో వాళ్ళు మీకు కొన్ని క్లాసెస్, అదర్వైజ్ జనరల్ గా మీకు మోటివేట్ చేయడానికి ఏ ఏ అవకాశాలు ఉంటాయో అవన్నీ కూడా మేము ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఆ విధంగా ఈ బీసీ స్టడీ సర్కిల్ ని మనం మరికొంత యాక్టివ్ గా చేయాలి అని ఉద్దేశం. మనం చాలా మంది పిల్లలు చదువుతూ ఉంటారు, మనం ఇంట్లో కూడా ప్రిపరేషన్ చేసుకోవచ్చు, కానీ మనకి ఒక four days, five days, six days, one month అలా ప్రిపరేషన్ టైం అవుతున్న కొద్దీ మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కొంచెం తగ్గుతూ ఉంటాయి. సో అప్పుడు మనకి చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంట్ కానీ, మన ఫ్రెండ్స్ కానీ, బుక్స్ కానీ, టీచర్స్ కానీ, అదర్వైజ్ ఎవరో ఒక సక్సెస్ స్టోరీ కానీ మీరు మోటివేట్ చేయడానికి మీకు అవసరం ఉంటుంది. కంటిన్యూస్ గా ఇంట్లో చదువుకొని the same consistency, the same focus ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. అందుకే మీరు చూస్తే ఇప్పుడు ఐఏఎస్ లో చూస్తే ఐఐటి నుండి వచ్చిన ఐఏఎస్ చాలా ఎక్కువ మంది ఉంటారు. Because ఐఐటిలో సీనియర్స్ అందరు కూడా వాళ్ళని అలానే గైడ్ చేస్తారు.
Second successful institution is Delhi University. Delhi University Hindi college నుంచి చూస్తే చాలా మంది సక్సెస్ఫుల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ఫుల్ గా వచ్చిన వాళ్ళు ఉంటారు. దానికి కారణం ఆ ఎన్వైర్న్మెంట్. సో ఇక్కడ మన దగ్గర ఉన్న బీసీ స్టడీ సర్కిల్లో టోటల్ గా ఈ రీజియన్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఉంటారు కాబట్టి ఈ మొత్తం ఈ అట్మాస్ఫియర్ ని కూడా కొంచెం మోటివేటెడ్ గా చేయాలి అని. అలానే మనకి ఆర్ట్స్ కాలేజ్ ఉంది. అది బ్రిటిషర్స్ టైంలో ఎస్టాబ్లిష్ చేసిన ఆర్ట్స్ కాలేజ్. రీసెంట్ గా ఆర్ట్స్ కాలేజ్ విజిట్ చేసినప్పుడు అక్కడ చాలా మంచి లైబ్రరీ ఉంది. Almost it is equal to Osmania and Andhra University. So వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది, స్టూడెంట్స్ కి కొంత యాక్సెస్ ఇవ్వాలి అని. ఇప్పుడు బీసీ స్టడీ సర్కిల్లో ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో మీ అందరికీ కూడా ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీతో మేము టైఅప్ చేయబోతున్నాం. సో అక్కడ ఉన్న బుక్స్ అన్ని కూడా మీకు ఇంకా అందుబాటులోకి వస్తాయి. పర్సనల్ గా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మాట్లాడుతూ అర్జునుడు ఒక్కరే ఆ కర్ణుని చూశారు అని, అది ఫోకస్. మన అందరికీ ఒక మూవీ చూపించారనుకోండి, అందరు కూడా మూవీ స్టోరీని హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలరు. ని అదే విధంగా మనం రీప్రొడ్యూస్ చేయమంటే మాత్రం చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఒకే హ్యూమన్ బీయింగ్, ఒకే బ్రెయిన్, బట్ ఎందుకు ఇలా చూసింది ఎందుకు రీప్రొడ్యూస్ చేయగలుగుతున్నామంటే the difference is concentration. So ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేది.
మెగా డిఎస్సి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో అది పెద్ద టగా డిఎస్సి అయిపోయింది. ఎందుకంటే యువగళంలో కూడా లోకేష్ గారు పదే పదే అనేవారు, ఈ రోజున ఏదైతే మెర్జింగ్ అనే థీమ్ తోటి వెళ్ళారో లాస్ట్ గవర్నమెంట్ లో, వాళ్ళు అది కలపడం వల్ల, అలాగే పోస్ట్ కోవిడ్ కొన్ని పరిణామాల రీత్యా రిటైర్ అయిన తర్వాత కొంతమందిని న్యూ అపాయింటీస్ తీసుకోకపోవడం వల్ల, న్యూ డిఎస్సి రాకపోవడం వల్ల విద్యా వ్యవస్థలోనే చాలా ఇబ్బందులు మనం చూసాం. మీరు చూస్తే కొన్ని చోట్ల పెర్ఫార్మెన్సెస్ కూడా డౌన్ఫాల్ కనబడేది, బెస్ట్ పెర్ఫార్మింగ్ స్కూల్స్ కూడా చాలా డౌన్ఫాల్స్ కనబడేది. కారణాలు ఏంటని అన్వేషించినప్పుడు ఒకటి ఫ్యాకల్టీ షార్టేజ్, మరొకటి సంస్కరణలు. అంటే అవగాహన లేని ప్రయోగాలతోటి పిల్లలు జీవితాలతోటి చాలా ఇబ్బందికర పరిస్థితులు చూసాం గత ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఆ ప్రయోగాలు చేసే ఆలోచన అయితే ఎన్డీఏ కూటమిగా మాకు లేదు. మరొక అంశం, ఈ ఫ్యాకల్టీ ఏదైతే టీచర్స్ ఉన్నారో ఆ ఉపాధ్యాయులు కొరతను కూడా తగ్గించాలని మీరు నమ్మరు. ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి కూడా తీయలేదు. ఎన్నికల ముందు గత ప్రభుత్వం YSRCP వారు తీశారు. తీసిన తర్వాత వారే ఉద్దేశపూర్వకంగా కొంతమందిని కోర్టుకు కూడా పంపించడం జరిగింది. అంటే ఇదంతా పొలిటికల్ గేమ్. కానీ మేమైతే చాలా చిత్తశుద్ధితో ఉన్నాం, ఒక అవగాహనతో ఉన్నాం. మెగా డిఎస్సి తీయడంతో పాటు తక్షణమే మొదలు పెట్టు టెట్ ఎగ్జామ్ అయినంటే మీకు మళ్ళా టైం ఇచ్చి అది ఇవ్వడంతో పాటు ఉచితంగా కూడా మీ అందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తా ఉందంటే ఎన్డీఏ కూటమి చాలా చాలా చిత్తశుద్ధితో ఉన్నాం. న్యాయపరంగా కూడా ఏ విధమైన సమస్యలు కూడా రాకుండా, ఎందుకంటే న్యాయపరంగా కొంతమంది ఉంటారు, ఏజ్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ కొంతమంది కోల్పోయి ఉన్నారు అవకాశాలు. ఆ అవకాశాలు కోల్పోయారు కాబట్టి వాళ్ళు కొంతమంది వెళ్ళేటప్పుడు వారికి ఏ విధంగా అవకాశాలు కల్పించాలన్న దాని మీద కూడా చర్చిస్తూ మీ అవకాశాలు దూరం చేయకుండా ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తారు.